Hi friends, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
శివునికి చిన్న బిడ్డ, శివనల్లి మాత, గౌతులు కోడలు, గాంభీరవాణి, గౌలాడి బిడ్డ, గరసాడి ఎల్లు, మాదులాడి బిడ్డ. చిన్న చిన్న పాములు చిటికెనే ఉంగరాలు, పెద్ద పెద్ద పాములు పైనిండ సొమ్ములు, నాగు పాములు పట్టినట్టు కట్టి కట్టి చేరుపోతలు పట్టి జర కొప్పులు పెట్టి పార్వతి పరమేశ్వరుడు కన్న బిడ్డ పచ్చ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ, ముత్యంపేట ఎల్లమ్మ 10,000 శరణార్థి. అమ్మా రేణుకా ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ గాజులు పెట్టంగా, రేణుకా ఎల్లమ్మ గాజులు పెట్టంగా, గాజు మీదాడింది నాకు, చెయ్యి మీదాడింది బాబు. ఆ గాజు మీదాడింది నాకు, తల్లి చెయ్యి మీదాడింది బాబు. నా తల్లి ఎల్లమ్మ బట్టలు పెట్టంగో, గుడిలో నా ఎల్లమ్మ, గుడిలో నా ఎల్లమ్మ, మట్ట మీదాడింది నాకు, కాలు మీదాడింది బాబు. ఆ మట్ట మీదాడింది నాకు, తల్లి కాలు మీదాడింది బాబు. ముత్యంపేట ఎల్లమ్మ కొప్పులు ముడవంగా, ముత్యంపేట ఎల్లమ్మ నా తల్లి ఎల్లమ్మ కొప్పు మీదాడింది నాకు, నెత్తి మీదాడింది బాబు. ఆ కొప్పు మీదాడింది నాకు, తల్లి నెత్తి మీదాడింది బాబు.
అయ్యో గుడిలో నా ఎల్లమ్మ చీరలు కట్టంగో,
ఎల్లమ్మ చీరలు కట్టంగా, చీరలు కట్టంగా, చీరలు కట్టంగా,
ముత్యంపేట ఎల్లమ్మ, ముత్యంపేట ఎల్లమ్మ, చీర మీద ఆడింది నాకు, సింగు మీద ఆడింది పాము.
చీర మీద
అమ్మా రేణుకా ఎల్లమ్మ, అందాలకే సుందరవదన ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, నీకు కోటి కోటి దండాలం ఎల్లమ్మో, మౌరాల ఎల్లమ్మ.
అందాలకే సుందరవదన ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, కోటి కోటి దండాలమ్మ ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ.
అందాలకే సుందరవదన ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, నీకు కోటి కోటి దండాలమ్మ ఎల్లమ్మో, మౌరాల ఎల్లమ్మ.
అందాలకే సుందరవదన ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, కోటి కోటి దండాలమ్మ ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ.
నాకు బాబుల పట్టినవమ్మ, నడి కట్టును పట్టినవమ్మ,
పట్టినవమ్మ, నడి కట్టును పట్టినవమ్మ,
నేను పోతులా పట్టినవమ్మ, జడ కొప్పులు వేసినవమ్మ,
మోతులా పట్టినవమ్మ, జడ కొప్పులు వేసినవమ్మ.
బోనం మీద బోనము నీది ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, ఏడంత్రాల బోనము నీది ఎల్లమ్మో, ఊరాల ఎల్లమ్మ.
అందాలకే సుందరవదన ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, కోటి కోటి దండాలమ్మ ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ.
ఆ బోనం మీద బోనము నీది ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, నీకు ఏడంత్రాల బోనము నీది ఎల్లమ్మో, మౌరాల ఎల్లమ్మ.
అరే మీద బోనం నీది ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, నీకు ఏడంత్రాల బోనం నీది ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ.
పెద్ద కొడుకు పరశురాముడు, చిన్న కొడుకు దంపాలయ్యా,
పెద్ద కొడుకు పరశురాముడు, చిన్న కొడుకు దంపాలయ్య,
చిటకాలయ్యా డొక్కాలయ్యా, నీ బిడ్డ ఈ రాఘవులు,
కాలయ్య కాలయ్య, నీ బిడ్డ ఈ రాఘవులు.
నీ మనసు జమదగ్ని ఉండే మా తల్లి రేణుకా ఎల్లమ్మ. బోనం మీద బోనము నీది ఎల్లమ్మో, మౌరాల ఎల్లమ్మ.
అరే అందాలకే సుందరవదన ఎల్లమ్మో, మా తల్లి ఎల్లమ్మ, నీ కోటి కోటి దండాలమ్మ ఎల్లమ్మో, మా ఎల్లమ్మ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వారి పరాశక్తి లోకమాత, ఆరుక నూనెలు ఆరు కథాల తల్లి లోకమాత మా తల్లి రేణుకా ఎల్లమ్మ, పార్వతి పరమేశ్వరుడు కన్న బిడ్డ పచ్చ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ. నీ పాద పాదాల పదివేల శరణార్థి రేణుకా ఎల్లమ్మ.
రేణుకా మాతాకి జై, రేణుకా మాతాకి జై.